ఐదు సంవత్సరాల క్రితం జరిగిన గాల్వన్ లోయ ఉదంతాల తర్వాత భారత్ చైనాలు మరింత దగ్గర కావటం, సాధారణ సంబంధాలని పునరుద్ధరించుకోవడం హర్షణీయం. పరస్పర విశ్వాసంతో ఈ సంబంధాలను మరింత ముందుకు తీసుకుపోయే క్రమంలో వచ్చే నెలలో ప్రధాని నరేంద్ర మోడీ బీజింగ్ సందర్శిస్తారనేటువంటి వార్తలు కూడా వెలువడ్డాయి. అదేవిధంగా ఆ తర్వాత చైనా నేతలు కూడా భారత్ సందర్శనకు వచ్చేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఈ సందర్భంగా వచ్చినట్లు చెప్తున్నటువంటి వార్తల్లో మన సరిహద్దుల నుంచి చైనా నూట యాభై కిలోమీటర్ల వరకు వెనక్కు తన సైన్యాన్ని పంపింది అనేటువంటిది చెప్తున్నారు. అది వాస్తవం కాదు. మన మిలిటరీ అధికారులు చెప్పిన అంశం ఏమిటంటే, కొన్ని దళాలను వంద కిలోమీటర్ల వెనక్కు పంపింది అని మాత్రమే చెప్పారు తప్ప మొత్తంగా ఉపసంహరించినట్లు ఎక్కడా చెప్పలేదు. అదేవిధంగా వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల వరకు తన దళాలను చైనా వెనక్కు పంపగలదు. అదే సమయంలో అవసరమైతే రెండు మూడు గంటల్లోనే వాటిని తిరిగి సరిహద్దుల దగ్గరకు రప్పించగలిగేటువంటి మౌలిక సదుపాయాలను చైనా ఏర్పాటు చేసుకుంది అని కూడా మిలిటరీ అధికారులు చెప్పారు. అదేవిధంగా మన దేశం కూడా ఇటీవల కాలంలో లడక్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఈ సరిహద్దుల్లో మౌలిక సదుపాయాలను, దానిలో భాగంగా రైలు మార్గాన్ని కూడా నిర్మించినటువంటి అంశం తెలిసిందే. ఏ దేశానికి ఆ దేశం తన భద్రతని చూసుకునే చర్యల్లో భాగంగా ఆ విధంగా ఏర్పాట్లు చేసుకోవడం అది తప్పేమీ కాదు అనేది ఈ సందర్భంగా మనం చెప్పాలి. అయితే డ్రాగన్ కంట్రీని నమ్మకూడదు, స్నేహం పేరుతోటి మోసం చేయొచ్చు అని కొంతమంది భావిస్తున్నమాట వాస్తవం. అయితే మన కోణం నుంచి ఆ విధంగా మనం చెప్పుకోవడం బాగానే ఉంది. అదేవిధంగా చైనా కూడా తన కోణం నుంచి అక్కడున్నటువంటి జనం కానీ లేదా అక్కడున్నటువంటి పరిశీలకులు కానీ అదే అభిప్రాయాన్ని మన దేశం మీద కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉందనేది మనం మర్చిపోరాదు. అందువలన స్నేహమైన మరొకటైనా పరస్పర విశ్వాసం అవసరం. అలాంటి చర్యలతోటి ముందుకు పోయేందుకు రెండు ప్రభుత్వాలు నిర్ణయించుకున్నట్లుగా కనిపిస్తాయి.
అయితే ఇది శాశ్వతమా? ఏది శాశ్వతమని ఎవరు చెప్పరు. మన దేశం చైనా పట్ల అనుసరించేటువంటి వైఖరి లేదా చైనా పట్ల మన దేశం అనుసరించేటువంటి వైఖరిలో మార్పులు వచ్చినా కానీ ఇప్పుడున్నటువంటి స్నేహపూరిత వాతావరణం కొనసాగేటువంటి అవకాశాలు ఉండవు అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ మన దేశం మీద, చైనా మీద పన్నుల యుద్ధాన్ని ప్రారంభించినటువంటి నేపథ్యంలో భారత్, చైనా, రష్యా ఈ మూడు దేశాల కూటమి గురించి కొంతమంది ప్రతిపాదన చేస్తున్నారు. మూడు దేశాలు కూడా ఒక కూటమిగా ఉండి అమెరికాను ఎదుర్కోవాలి అని చెప్తున్నారు. ఇది ఒక మంచి పరిణామమే. అదే కనుక జరిగితే అమెరికాలో అధికారంలో ఉన్నటువంటి ట్రంప్ లాంటి వదరబోతులు ఇష్టం వచ్చినట్లుగా నోరు బారు వేసుకోవడం ఉండదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఆ విధమైనటువంటి ఐక్యత సాధించడానికి మూడు దేశాలు ఇంకా ఎన్నో అడుగులు ముందుకు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ దిశగా ఇప్పుడు ఇదే విధమైనటువంటి వైఖరిని ట్రంప్ రాబోయేటువంటి రోజుల్లో కూడా కొనసాగిస్తే అది కూడా సాకారమయ్యేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే బ్రిక్స్ కూటమిలో భారత్, చైనాలు ఉన్నాయి. అదేవిధంగా షాంఘై సహకార సంస్థలో కూడా మన దేశం కూడా భాగస్వామిగా ఉన్నది. ఇంకా ఇతరత్ర చైనా ప్రధాన పాత్ర వహించేటువంటి ఇతర సంస్థల్లో కూడా భారతదేశం భాగస్వామి అయి తన భాగస్వామ్యాన్ని పెంచుకునేట్లయితే రష్యా, చైనా, భారత్ మధ్య ఈ మైత్రి ఇంకా కొనసాగేందుకు అవకాశాలు ఉన్నాయనేది మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే దేనికైనా కానీ కావాల్సింది పరస్పర విశ్వాసం. ఈ విశ్వాసం కారణంగానే చైనా విదేశాంగ మంత్రి మన దేశంలో పర్యటించారు. పర్యటించిన తర్వాత కొన్ని సానుకూలమైనటువంటి పరిణామాలు, ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. గతంలో మన దేశానికి నిలిపివేసినటువంటి ఎరువుల సరఫరాను చైనా పునరుద్ధరించింది. అదేవిధంగా విలువైనటువంటి ఖనిజాల మీద లేదా వాటి ఉత్పత్తుల మీద విధించినటువంటి ఆంక్షలను కూడా సడలించిందనేటువంటి వార్తలు మన మార్కెట్కు సంతోషం కలిగించేవే, మన దేశానికి కూడా ఉపయోగపడేవే. కనుక రాబోయేటువంటి రోజుల్లో ఈ సహకారం మరింతగా కొనసాగాలని కోరుకోవచ్చు. అదేవిధంగా ఇదే సమయంలో రెండు దేశాల మధ్య లేదా మూడు దేశాల మధ్య విభేదాలను పెట్టేందుకు అమెరికా నిరంతరం ప్రయత్నిస్తుంది. అమెరికా సృష్టించేటువంటి కట్టుకథల్ని మన దేశంలో ఉన్నటువంటి మీడియా చైనాకు వ్యతిరేకంగా ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున అనేక తప్పుడు కథనాలను కూడా ప్రచారంలో పెట్టిందనేటువంటిది గమనించాలి. అందువలన మీడియా సంస్థలుగా ఉన్నటువంటి వాళ్ళు పత్రికలైనా టీవీ ఛానళ్ళైనా కానీ వాస్తవాలను నిర్ధారించుకొని ఆ విధమైనటువంటి సరైనటువంటి సమాచారాన్ని వీక్షకులకి, పాఠకులకి అందించాల్సినటువంటి అవసరం ఉంది.